ఏటో కరెంట్ లేకపోతే ఇన్ని పాటలు అన్నమాట. ఏం చేస్తాం? ఇదిగోండి చూసారా, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనుకోండి. కానీ చూడండి సార్, చూడండి, కరెంట్ అయితే రాలేదు. ఏం జరిగిందో ఈ కరెంటుకి నాకు అర్థం కావట్లేదు. దేవుడా. సరేలే, ఇలాగే చేద్దాం. సూపర్ ఉంటుంది కదండి. శ్రీరామచంద్ర నారాయణ, ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయనా. రుబ్బుదాం. ఎంతకే కొత్తిమీర ఏం పచ్చడి అయింది, ఇది రోటు పచ్చడి అయింది అన్నమాట. కడకే నేనేమో మిక్సీలో వేద్దాం అనుకున్నా. అదండి సంగతి. అయితే శుభ్రంగా ఒలవ పోసేసి ఎలా అయితే పచ్చడి అయితే తయారు చేసేసానండి, రోటు పచ్చడి. చూసారా, ఇంకా బాగా నలగాలనుకోండి, ఇంకా చాలండి బాబు. ఇందులో చేయటం చాలా కష్టం. మిక్సీ అనుకోండి, ఇలా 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 అనేస్తే అయిపోయేది మిక్సీలో. ఇందులో చాలా కష్టం అండి. అలా అయితే ఇలా నూరేవారండి, రుబ్బురోల్లో రుబ్బేవారు. ఇప్పుడు నేను ఇందులో రుబ్బాను. టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం. ఎలా చూడాలి దీన్ని ఉందగా చూద్దాం, సరేనా? అబ్బబ్బబ్బబ్బ, బెల్లం వేసాం కదండి, సూపర్ అన్నమాట. అందులో ఏమీ లేదబ్బా, ఇంకా అయిపోయింది. ఇదే పచ్చడి.